మైనారిటీలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదన్న కేటీఆర్ వ్యాఖ్యల్ని తప్పుపట్టారు కాంగ్రెస్ నేత, ప్రభుత్వ సలహాదారు Shabbir Ali. గత 35 ఏళ్లుగా తాను కామారెడ్డి నుంచి పోటీ చేస్తున్నానని, అలాంటి స్థానం నుంచి కేసీఆర్ ఎందుకు పోటీ చేశారో కేటీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మైనారిటీలకు కాంగ్రెస్ పార్టీ అన్ని స్థాయిల్లో పదవులు ఇస్తుందని Shabbir Ali అన్నారు.
నేను 89 నుంచి ఎక్కడో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. గెలిచినా ఓడినా దాదాపు 35 సంవత్సరాల నుంచి ఆ కాన్స్టిట్యున్సీ మీద నేనే పోటీ చేస్తున్నా. మీ నాయన సడన్గా కేసీఆర్ గారు కామారెడ్డికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని వచ్చినాడు. అంటే మీ నాయనకు 119 కాన్స్టిట్యున్సీలో ఆయన ఒకటి గజ్వేల్ పోతే 118 ఉంటాయి. 118 కాన్స్టిట్యున్సీ వదిలేసి ఒక కామారెడ్డి మైనార్టీ కాన్స్టిట్యున్సీ దొరికిందా నీకు? దాని మీద సమాధానం చెప్పు ఫస్ట్.